ఈ సినిమా ఏ రేంజ్కి హిట్ అవుద్ది అనేది ఇక్కడే కాదు, Sai Dharam Tej గారిని యూఎస్లో కూడా ట్రైలర్ చూసి గోల గోల పెడుతున్నారన్నమాట ఫ్యాన్స్ అక్కడ. ఈ సినిమా ఏ రేంజ్కి హిట్ అవుద్ది అనేది ఇక్కడే కాదు, Sai Dharam Tej గారిని యూఎస్లో కూడా ట్రైలర్ చూసి గోల గోల పెడుతున్నారన్నమాట ఫ్యాన్స్ అక్కడ.
ఏమండి, ఆర్టిస్టులు టెక్నీషియన్లు అందరూ టైంకు వచ్చేసారు, మీరు కూడా జాగ్రత్త చేయండి అని ఆయన టైంలో ఆయన స్టైల్లో ఆయన చెప్పాడు. గుర్రాలు కూడా బ్రహ్మాండంగా పనిచేసినాయి, సినిమా బ్రహ్మాండంగా వచ్చింది, సూపర్ హిట్ అవుతుంది. And best of luck for all the team. Thank you very much.
సూయా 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 అట్టా ఎట్టా పుట్టేసావే అనసూయా. సూయా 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 మాతో సెల్ఫీ కొట్టేసావే అనసూయా.
I'd like to wish the entire team of Winner, including me, <laughs> only the best. Uh, first of all, uh, Madhu Gariki, Bujji Gariki, thank you so much. And um, Gopi Garu, thank you. Gopi Garu, Chota Garu, Tej, Raju Master, వీళ్ళు నలుగురు నన్ను బాగా భరించారు. <laughs> Thank you so much for all the patience. I'm a big complaint box. So వీలైనప్పుడల్లా చోటా గారికి, గోపి గారికి చేసి ఏంటిది ఏంటిది ఏంటిది, అనసూయ ఓకేనా, ఇలా నన్ను చిల్ చేసేవాళ్ళు అనమాట. So thank you so much మీ అందరికీ, thank you so much. నేను చాలా కంగారుగా ఉండే ఆ, పాట వచ్చేవారు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.